vyakthitwavikasakadhalu. గంట మోగకపోవడానికి ముప్పై రెండు కారణాలు. ఒకప్పుడు ఇంగ్లాండ్ మహారాజు రాజధాని నగరం నుండి అప్పుడప్పుడు తన రాజ్యంలోని ఇతర ఊళ్ళను సందర్శించడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాడు. ఆ విధంగా సందర్శిస్తున్నప్పుడు ఆయన కొన్ని సందర్భాలలో ఆ ఊళ్ళో గల చర్చిలను కూడా వెళ్ళేవాడు. అప్పుడు ఆయన గౌరవార్థం చర్చ్లలో ఒక గంట మోగించడం రివాజు. ఒకసారి మహారాజు ఏదో ఒక ఊళ్ళోని చర్చిని సందర్శించడానికి వెళ్ళాడు. ఆ రోజు ఆ చర్చ్లో మహారాజు రాకను సూచిస్తూ గంట మోగలేదు. దాంతో మహారాజుకు కోపం వచ్చింది. చర్చ్లోని ప్రధాన ఫాదరీని పిలిచి మహారాజు, నా రాకను తెలియజేస్తూ నా గౌరవార్థం ఎందుకు మీ చర్చిలో గంట మోగలేదు అని ఆగ్రహావేశాలతో ప్రశ్నించాడు. అందుకు ఆ ప్రధాన ఫాదరీ, మహారాజా, ఈ చర్చిలో గంట మోగకపోవడానికి ముప్పై రెండు కారణాలున్నాయి అని జవాబిచ్చాడు. ప్రధాన ఫాదరీ జవాబు విని మహారాజు ఆశ్చర్యపోయాడు. విస్మయం ధ్వనిస్తున్న స్వరంతో మహారాజు, ఈ చర్చిలో గంట మోగపోవడానికి ముప్పై రెండు కారణాలున్నాయా? ఆ కారణాలు ఏమిటో కాస్త చెప్పగలరా అని అడిగాడు. అందుకు స్పందిస్తూ ఆ ప్రధాన ఫాదరీ, మహారాజా, ఈ చర్చిలో గంట మోగపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ గంట లేదు అని చెప్పాడు. ఆ జవాబు విన్న తర్వాత తక్కిన కారణాలు ఏమిటని మహారాజు అడిగితే ఒట్టు. ఆ విధంగానే భారతదేశం ఆశించిన మేరకు పురోగతి పొందనందుకు ప్రధాన కారణం జనులలో దేశభక్తి కొరవడి ఉండడమే. దేశాభ్యుదయానికి దోహదం చేయాలనే భావన జనుల మనస్సులలో చాలినంత లేకపోవడమే.